Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి బాపట్ల జిల్లా కారంచేడు మండలం స్వర్ణ గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ కటికి కాశీ గారు Paadi Pantalu Channelకి రావడం జరిగింది. కాశీ గారు నమస్కారం అండి.
నమస్కారం.
వీరు తమకున్న విస్తీర్ణంలో వరి సాగు చేస్తున్నారు. వరి సాగులో నేరుగా విత్తే పద్ధతులు ఆచరిస్తున్నారు. నేరుగా విత్తే పద్ధతిలో వరి సాగు గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేస్తారు.
నేను గత 30 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను. కానీ ఇదివరకు వరికి నారు పోసి నారు పీకి నాటు వేయటం అంతా జరిగేది. కానీ కూలీల కొరత వల్ల ఒక 5-6 సంవత్సరాల నుంచి సీడ్ డ్రిల్ ద్వారా వ్యవసాయం చేస్తున్నాము. సీడ్ డ్రిల్ ద్వారా వ్యవసాయం చేయటం వల్ల 15 నుంచి 20 కేజీల విత్తనాలే సరిపోతున్నాయి. నేను జూన్ జూలై నెలలో పచ్చిరొట్ట ఎరువులు వేసి అవి కలిగి తర్వాత ఆగస్టు నెలలో విత్తనాలు సీడ్ డ్రిల్ ద్వారా పెడుతున్నాము. ఎకరానికి 15 నుంచి 20 కేజీలు సరిపోతాయి. విత్తనాలు పెట్టిన తర్వాత స్టాంప్ ఎక్స్ట్రా అనేది స్ప్రే చేస్తున్నాము. 15 రోజుల తర్వాత వాటర్ పెట్టి ఒక అర బస్తా యూరియా చల్లుతున్నాము. అది అయిపోయిన తర్వాత 25 రోజులు పైరయిన తర్వాత కలుపు మందులు కొడుతున్నాము. కలుపు మందులు కొట్టిన తర్వాత డిఏపి అర బస్తా, అర బస్తా యూరియా కడిగి చల్లుతున్నాము. సరిపోతుంది. దానివల్ల మన పచ్చిరొట్ట వేయటం వల్ల అంతవరకే మోతాదు మనకి చేనుకు సరిపోతుంది. తర్వాత పెద్ద పురుగు మందులు అవసరం లేదు. ఆ తర్వాత వచ్చిన తర్వాత వరి కోత కోత మిషన్ ద్వారా హార్వెస్టింగ్ చేపిస్తున్నాము. చేపించడం వల్ల వడ్లు తొందరగా ఆరబెట్టుకొని వర్షం వల్ల ఇబ్బంది లేకుండా వడ్లు తొందరగా ఇంటికి చేర్చుకుంటున్నాము. వీటి వల్ల మనకి ఇదివరకు కాలానికి ఇప్పుడు కాలానికి వచ్చి ఒక 5,000 రూపాయలు ఖర్చు తేడా వస్తుంది. కూలీల వల్ల ఇబ్బంది లేదు. ఒక రోజు వచ్చి ఒక 15 ఎకరాలు 20 ఎకరాల వరకు విత్తనం ఎదబెట్టుకోవచ్చు. అదే ఇదివరకు రోజుల్లో అయితే 4 ఎకరాలు నాటు వేయాలంటే ఒక నలుగురు మగవాళ్ళు 20 మంది కూలీలతో చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఇవాళ కూలీల కొరత వల్ల ఇది చేసుకోవడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంది. అందరు రైతులు గమనించి ఇది కూడా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ఈ స్పీడులు పెడతాం వల్ల 15 రోజులకు ఒక తడి పెట్టుకున్నా కూడా ఇబ్బంది లేదు. నీరు వృధా పోకుండా. ఇదివరకు అసలు మాగాడి నెలలో నీళ్ళు చాలా వృధా చేస్తున్నాం మనం. కాబట్టి ఇదివరకు రోజులు బాగా ఉండే, ఇవాళ నీటి వనరులు తక్కువ ఉన్నాయి కాబట్టి నీరును వృధా చేయకుండా జాగ్రత్తగా వాడుకోవాలంటే స్పీడ్ డ్రిల్ వల్ల విత్తనం ఎదబెడతమే మంచైన పద్ధతి. దిగుబడులు కూడా నాణ్యమైన దిగుబడులు వస్తున్నాయి, ఇబ్బంది లేదు. అందరూ పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇదివరకు వచ్చి 30 బస్తాలు అయ్యేది, ఇవాళ 30-35 బస్తాలాగా దిగుబడి వస్తుంది. 5 బస్తాలు కూడా అదనంగా అవుతున్నాయి. కూలీల కొరత కూడా చాలా ఇబ్బంది లేకుండా ఉంది.
వెద పద్ధతిలో సీడ్ డ్రిల్తో వరి సాగు చేస్తున్నారు. ఛానల్ ద్వారా రైతు సోదరులకు సీడ్ డ్రిల్తో వరి సాగు వల్ల కలిగే ప్రయోజనాల గురించి చక్కని సలహాలు సూచనలు అందజేశారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.